మనము ఉపోద్ఘాతాన్ని నేర్చుకుందాం. అసలు దీని కథ ఏంటి, దీని వివరం ఏంటి, దీని ఆలోచన ఏంటి, అసలు ఆయన ఏమనుకుంటున్నాడు, యెహోషువని ఎందుకు పెట్టాడు, ఇశ్రాయేలుని ఏం చేశారు, వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? ద్వితీయోపదేశకాండం వరకు కూడా 31వ అధ్యాయము ఆఖరు వరకు కూడా వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? వాగ్దత్వ భూమిలోకి ప్రవేశించారా? ఆమెన్, హల్లెలూయా. ఇప్పుడు పిస్గా కొండ దగ్గర మోషే చనిపోయాడా లేదా? ఆమెన్. ఇప్పుడు అక్కడి నుంచి ఏం జరిగింది? ఇప్పుడు ఏం జరిగింది? మోషే లేడు, వారిని ఎవరు నడిపించాలని చెప్పాడు? యెహోషువను నియమించుకున్నాడు. ఇప్పుడు అది ఆ సంగతి ఏంటి? రానున్న దినాల్లో మనందరం నేర్చుకోబోతున్నాం. అయితే ఈ యెహోషువ గ్రంథము యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటి అనేది మనము ఈ దినాన్న కొద్ది నిమిషాలు, సమయము 12:20, వీలైనంత వరకు ఒక 20 నిమిషాలు లేదా పావు గంట అంతే ఉపోద్ఘాతం. ఎందుకంటే ఉపోద్ఘాతము క్లుప్తంగా నేర్చుకుని వచ్చే ప్రతి అధ్యాయములో ఉన్న విషయాన్ని కూలంకషంగా నేర్చుకుంటాం గనుక నేను క్లుప్తంగానే సిద్ధపరిచాను. నేను క్లుప్తంగానే మేము ముందు పెట్టి 1కి 1:15 కల్లా ముగింపులోకి వెళ్ళాలని ఆశపడుతున్నాను. ఆమెన్, హల్లెలూయా. రండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నిలవబడినటువంటి నీ దాసుడు బలము లేనివాడు, శక్తి లేనివాడు, తండ్రి జ్ఞానము లేనివాడు. పరలోకపు జ్ఞానం ఇవ్వండి, పరలోకపు శక్తినివ్వండి. నీ సేవకుల్లో నుంచి ఈ దినాన్న ఈ ఉపోద్ఘాతము ద్వారా మాకు నేర్పించి మమ్మల్ని బలపరచండి అని ప్రార్థన చేస్తూ ఈ సమయమును బట్టి నేను స్తుతిస్తూ, ఇంకను ఇంకను రావలసిన బిడలను నీ సన్నిధికి నడిపించే ప్రయత్నం చేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క యెహోషువ గ్రంథములో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయండి? అమ్మా, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఉన్నాయా అసలు లేవా? 24 అధ్యాయాలు. ఈ 24 అధ్యాయాలు రాసినటువంటి గ్రంథకర్త ఎవరండి? యెహోషువ.
దేవుని ఆత్మ ద్వారా బయలుపరిచిన ప్రతి సంగతిని, దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే రాయమన్నాడో ప్రతి విషయాన్ని కూడా ఈ గ్రంథమందు భద్రపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇది సుమారు 14వ శతాబ్దములో రాయబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అనంటే కనానును స్వాధీనం చేసుకునే కార్యక్రమం. ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం ఏంటంటే, ద్వితీయోపదేశకాండం ఆఖరి వరకు కూడా వారు కనానులో అడుగు పెట్టలేదు అనేది మనకి ఇక్కడ అర్థమైంది. ఇప్పుడు కనానును వారు స్వాధీనం చేసుకోబోతున్నారు. ఈ గ్రంథము యొక్క ముఖ్య ఉద్దేశము అని మీకు బయలుపరుస్తూ, ఆ కనాను దేశములోనికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా అడుగు పెట్టారో, మరి యెహోషువ ఎలా నడిపించాడో, ఈ గ్రంథములో ఇప్పుడు వాగ్దత్వ భూమిలోనికి అడుగు పెట్టాక వారు ఎలాంటి విపత్తులను ఎదుర్కొన్నారో, ఆ విపత్తులను బట్టి దేవుడు ఏ రీతిగా స్పందించాడో, ఏ రీతిగా వారిని కాపాడి ఉన్నాడో, యెహోషువ ద్వారా ఏ ఏ కార్యాలను, ఏ ఏ గొప్ప సంగతులను బయలుపరిచాడో రాబోవు అధ్యాయాల్లో మనం నేర్చుకోబోతున్నాం. అయితే మనం ఇక్కడ గమనించాల్సినటువంటి సంగతి ఏంటంటే, ఈ ఉద్దేశము అనున్నది ఇశ్రాయేలీల ప్రజలను దేవుడు కనాను దేశమును గురించినటువంటి చేసిన వాగ్దానం. ఈ వాగ్దానం ఏనాడు చేశాడు ఆయన? ఈ వాగ్దానం పితరులతో చేసిన వాగ్దానం. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఇక్కడ ఉన్నటువంటి వారితో చేసిందేనా? కాదు. ఎప్పుడు చేశాడు? ఆనాడు అబ్రహాముతో ఒక మాట అన్నాడు, నీ సంతానమును ఇసుక రేణువుల వలె విస్తరింపచేస్తాను అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఆ యొక్క రాబోవు తరాలు, ఈ జనాంగములు, వీరందరూ కూడా చెరలోను ఆ యొక్క బానిస సంకెళ్లలోనికి వెళ్ళిపోయారు వీళ్ళు. ఆ పరిస్థితుల నుంచి వారి కన్నీటిని, వారి ప్రార్థనను, వారి ఆర్తనాదములను, వారి మూలుకులను విన్నాడు దేవుడైన యెహోవా. ఆమేన్. విని ఇక్కడ వారిని విడిపించడానికి నేరుగా వెళ్ళలేదు.
నేరుగా ఆయన వెళ్లకుండా మోషేను సిద్ధపరిచి, ఈ మోషే అనేక సాకులు చెప్పుకొచ్చాడు. అయినప్పటికీ ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు, ఇవేమీ మీరు మాట్లాడవలసిన పని లేదు, మీరు వెళ్ళాల్సిన వారుగా ఉండండి, మీరు సిద్ధపడండి మోషే అని బలపరిచాడు. ఇదిగో నేను నోటి మాంద్యం గలవాణ్ణి, నేను నత్తివాడను, నేను నత్తి పెదవులు గలవాడను కదా, నేను ఎలా మాట్లాడను వారితోటి, నువ్వు చెప్పింది నేను ఎలా చెప్పగలను అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అయినను నీ నోటికి సహకారిగా నీ అన్న అయిన అహరోనును నీతో పంపిస్తున్నాను. నాకు బలం సరిపోదు, ధైర్యం సరిపోదు, ఎలాగా ఇప్పుడు నువ్వు నాతో ఉన్నావని రుజువేంటి? నువ్వు నాకు దగ్గర ఉండడానికి దాని సూచన ఏంటి? ఇదిగో నీవు ఆ కర్ర చేత పట్టుకో, ఆ కర్రను నిన్ను పట్టుకుని నిన్ను నడిపిస్తాను. ఆమేన్. ఇదంతా జరిగింది ఏమండి, ఇదంతా జరిగిపోయిన సంగతి, ఇదంతా కూడా మనము నేర్చుకున్న విషయాలు. అయితే ఈ వాగ్దానము చేసినటువంటి దానిని ఆయన నెరవేర్చాడు. అనేక విషయాలను పట్ల, అనేక సందర్భాల పట్ల, వారి పట్ల వారి పితరులకు చేసిన వాగ్దానం ఆ పితరులతో ఆగిపోలేదు. గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. ఆ వాగ్దానం, ఆశీర్వాదం, దీవెన ఆ పితరులతో స్టాప్ అవ్వలేదు. అది తరతరములకు నిలిచి ఉన్నది ఆ వాగ్దానం. ఆమేన్, హల్లెలూయా. మరి ఈనాడు కూడా ఉందా? ఉంది. ఆఖరిలో చెప్తాను మీకు ఆ మాట. ఈనాడు కూడా ఆ వాగ్దానం మనకు వర్తిస్తుందా? ఆ వాగ్దానము వర్తిస్తుంది. ఏ రీతిగా వర్తిస్తుంది, ఎలా మనకు అప్లై అవుతుంది అనేది ఆఖరులోనికి వెళితేనే కానీ మనకు అర్థం కాదు. ఆమేన్, హల్లెలూయా. ప్రతి విషయాన్ని ఇదిగో, ప్రతి విషయాన్ని ముగింపును ప్రారంభంలో చెప్తే అంత టేస్ట్ ఉండదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి మీకు ఒక మాట చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇదిగో కనాను విందులో ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం మొదట తాగారు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత యేసు ప్రభు వారు అద్భుతం చేశాడు. ఇప్పుడు అక్కడ ఆ విందు ప్రధాని దగ్గరకు తీసుకెళ్తే ఇప్పటి వరకు ఏం పోశారు మీరు, ఇప్పుడేంటి అంత రుచిగా ఉంది అనే సందర్భాన్ని మనం అక్కడ చూస్తాం. అందుకే రుచికరమైనటువంటిది ఇవన్నీ కూడా విన్నాక ఆఖరిలో ఆ రుచికరమైన మాట విని దీవెనకరంగా మన గృహాలకు వెళ్ళుదుముగాక.
ఆమేన్, హల్లెలూయా. వారి పట్ల ఆ వాగ్దానమును నెరవేర్చడానికి, ఆ వాగ్దానమును నెరవేర్చడానికి వారి పట్ల దేవుడు నమ్మకంగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి మాట ఏంటంటే, ఇశ్రాయేలీల ప్రజలను కనాను దేశములోనికి నడిపించడానికి వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానము పితరులతో చేసింది, రాబోవు తరతరములకు కూడా ఈ వాగ్దానము వారి వెంట వెళుతూనే ఉంది. అయితే దాన్ని నెరవేర్చడానికి, ఆ వాగ్దానము యొక్క ప్రతిఫలము పొందడానికి, ఆ వాగ్దానము ద్వారా వచ్చేటటువంటి లాభం పొందుకోవడానికి దేవుడు వారి పట్ల నమ్మకంగా వ్యవహరించాడు. ఆమేన్, హల్లెలూయా. నిజమేనంటారా? నిజం కాదంటారా? అయితే 23వ అధ్యాయములో ఇలా రాయబడుతుంది ఒక్క మాట. రండి, ఎంతో నమ్మకంగా ఉన్నాడు ఆయన, వారి పట్ల ఎంతో బాధ్యత కలిగి ఉన్నాడు, ఎంతో భారము కలిగి ఆ వాగ్దానాన్ని ఎక్కడా కూడా తప్పిపోకుండా చేశాడు ఆయన. ఆమేన్. మరి యెహోషువ గ్రంథములో 23వ అధ్యాయములో ఒక్కసారి అక్కడ రాయబడుతూ ఉంది ప్రధానమైన మాట, 14వ వచనము. ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెళ్ళుచున్నాను, మీ దేవుడైన యెహోవా విషయమై మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నింటిలో ఒక్కటైనను తప్పియుండలేదని మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు. అవి అన్నీయు మీకు కలిగెను, వాటిలో ఒక్కటైనను. ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఏదైనా తప్పిపోయిందా? ఆయన వాగ్దానము చేశాడు, వాగ్దానం ప్రకారంగానే వీరిని ఎక్కడికి నడిపిస్తున్నాడు?
ఈ ప్రజలను, ఈ జనాంగములను కనాను దేశము పాలు తేనెలు ప్రవహించు దేశము, ఆ దేశాన్ని మీరు స్వాధీనం చేసుకోబోతున్నారు. అక్కడ మీకు నేను ఆస్తి ఉంచాను, అక్కడ మీరు స్వాధీనం చేసుకుని మీరు అక్కడ నాకు బిడ్డలుగా, ప్రజలుగా, పిల్లలుగా, నన్ను ఆరాధించేవారిగా, నన్ను సేవించేవారిగా, నన్ను ఘనపరిచేవారిగా మీరు ఉండండి, నేను మీకు దేవుడునై ఉందును. ఆమేన్, హల్లెలూయా. ఈ ఇశ్రాయేలీయులు ప్రజలు ఈ యెహోషువ గ్రంథములోనికి వెళ్ళక ముందు వారు ఎలా ఉన్నారు? వాళ్ళందరూ మొదటి తరం ఎలా ఉంది? మొదటి తరం అంతా కూడా దేవుని మాట వినలేదు, మోషే మాట వారు ఆలపెట్టలేదు. వారు ప్రతి సమయమున విసిగిస్తూనే ఉన్నారు. ప్రతి సందర్భములో దేవునికి కోపం తెస్తూనే ఉన్నారు వాళ్ళు. అందుకే అక్కడ ఒక మాట రాస్తాడు, ఏంటంటే వారి వారి అవిధేయతల వలన, వారి వారి ప్రవర్తనల వలన, వారి వారి జీవితాల యొక్క నేపథ్యములో అరణ్యములో ఆకులు రాలిపోయారు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు చెప్పినది చెయ్యాలి అనేది ఆయన ఎంతో ఆనందించేవాడు, ఆయన సంతోషించేవాడు, ఆయన ఎంతో ఆనందదాయకంగా, ఎంతో సంతోషకరంగా, ఎంతో సుభిక్షంగా వారిని చూసుకుంటూ వచ్చాడు. ఆయన వారిని కాపాడుకుంటూ వచ్చాడు. వస్త్రాలు లేవు, వాళ్ళు వేసుకున్న బట్టలు మాసిపోయాయా చెప్పండి? వారికి చెప్పులు సైజులు లేవు, వేసుకున్నాయే చెప్పులేమన్నా అరిగిపోయాయా? ఆమెన్. ఎక్కడైనా వారు వండుకునేమన్నా తిన్నారా? ఆమెన్. ఎక్కడన్నా నీళ్లు బుడ్డులు చేత పట్టుకుని తిరిగారా? ఆమెన్. ఎక్కడన్నా కృష్ణాల డబ్బాలు పట్టుకుని, ఎక్కడన్నా లాంతర్లు పట్టుకుని వాళ్ళు తిరిగారా? ఆమెన్. దేవుని వాక్యము స్పష్టంగా చెప్పింది, వారికి నేను పగలు మేఘస్తంభమై రాత్రి అగ్ని స్తంభమై నడిపించిన శక్తి కలిగిన దేవుడు. ఆమెన్, హల్లెలూయా.
హల్లెలూయా. అందుకనే దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. ఏంటంటే యెహోవా అక్కడ 14 రెండవ లైను ఆఖరిని చూడండి. మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నింటిలోనూ ఒక్కటైనను తప్పిపోలేదు. వీళ్ళు నడవడికే బాలే, వీళ్ళ జీవితం యొక్క నేపథ్యం బాలే. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? విగ్రహారాధనలో నుంచి వచ్చారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? బానిస బ్రతుకుల్లో నుంచి వచ్చారు. వీళ్ళు మారారా? మారలే. మోషే ఏమాయనో, దేవుడు ఏమాయనో, మమ్మల్ని అక్కడి నుంచి విడిపించుకొచ్చిన దేవుడు మాకు లేడు. ఇదిగో అహరోను, నిన్ను చంపేస్తాం, పొడిచేస్తాం, కరిచేస్తామంటే అహరోను భయపడిపోయి మీ బంగారం అంతా ఇవ్వండి అని దూడ చేశాడు ఆయన. దూడ చేస్తే దాని ముందు వీరు నాట్యమాడిరి, దాని ముందు వీరు త్రాగిరి, దాని ముందు వీరు తినిరి, పాపమును జరిగించి తిరి. దేవుని కోపము రగులుకొనెను. దేవుని కోపము రగులుకొని మోషే ఈ ప్రజలను చూడు అన్నాడా లేదా? చేశారా లేదా వాళ్ళు అలాగా? మోషే చూడమన్నాడా? చెప్పలేదు అలాగా మాట. ఏమన్నా మోషే చూశాడా లేదా? ఇదిగో నేను వీళ్ళందరినీ కూడా తుడిచేస్తాను అన్నాడు ఆయన. అంటే ఎంత పీక్ స్టేజ్కి వెళ్ళిపోయాడో చూడండి ఒకసారి. ఎంత తారాస్థాయికి వెళ్ళిపోయిందో ఆయన కోపాన్ని మీరు గమనించాలి ఇక్కడ. ఆమేన్, హల్లెలూయా. అయితే దేవుడు వాగ్దానం పట్ల స్థిరత్వం కలిగి ఉన్నాడు. ఆమేన్. మీరు నాకు పిల్లలై ఉండండి, నేను మీకు తండ్రిని అవుతాను. మీరు నాకు బిడలుగా ఉండండి, నేను మీకు దేవుణ్ణి అవుతాను, మీతో నేను ఉంటానని పరలోక స్తుతుల సింహాసనము మీద నుండి ఆయన ప్రత్యక్షపు గుడారము ఈ అరణ్యములో నేల మీదకు వచ్చేసాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఈ ప్రజలు వింటున్నారా? ఈ ప్రజలు వినలేదు. అయితే ఆ వాగ్దానమును నెరవేర్చడానికి, ఆ వాగ్దానమును నెరవేర్చడానికి చాలా నమ్మకంగా ఆయన ఉన్నాడు అని చెప్పుకోవాలి. నిజంగా వీళ్ళే నమ్మకంగా లేరు. ఈరోజు ఈ మాటను బట్టి ఓ మాట అడుగుతా మిమ్మల్ని. ఈ మాటను బట్టి నీకు నాకు ఒక ప్రశ్న. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఉచితమైన రక్షణ, మారు మనస్సు, నీటి బాప్తిస్మము ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు పొందుకున్నావు. నువ్వు పొందుకున్న ప్రతి దానిని బట్టి నువ్వు నమ్మకంగా ఉన్నావా దేవునికి?
మాట్లాడకండి. మీరు నమ్మకంగా ఉన్నారా? ఒక్కటే మాట, మీరు నమ్మకంగా ఉంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ నమ్మకముగా లేక ఇశ్రాయేలీలు జనాంగములు అరణ్యములో దారి తప్పి తిరిగినట్లుగా నీవు ఈ లోక సంచారములో నువ్వు తిరిగినట్లయితే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. నీ జీవితమును ప్రభువునకు సమర్పించుకుని బాధ్యత కలిగి దేవునితో సహవాసము కలిగి బ్రతుకుట ప్రారంభించు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. లేదంటే ఏమండి, లేదంటే ఒక చేతిలో ధనమున్నది, ఒక చేతిలో దీర్ఘాయు ఉన్నది. ఒకవైపు ఆయన కృప ఉన్నది, రెండవ వైపు ఆయన కోపం ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ఇక్కడ సెలవిస్తున్నటువంటి సంగతి ఈ యొక్క యెహోషువ గ్రంథములో వారి పట్ల ఎంత నమ్మకంగా దేవుడున్నాడో కనబడద్ది. అలాగే వారి పట్ల నిలబడి, ఏమండి, దేవుడు ఈ గ్రంథములో వారి పట్ల నిలబడి వారి కొరకు యుద్ధాలలో విజయాలు ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ గ్రంథంలో చూస్తాం మనం. తర్వాత ఇంకేంటి, ఇంకా ఏం చూడబోతున్నాం? వారి యొక్క కనానీల సంస్కృతిని బట్టి, వారి నడవడికను బట్టి వారిని అక్కడి నుంచి తోలేసి గెంటేసి, ఎందుకు గెంటాలి, ఎందుకు గెంటాలి, ఎందుకు గెంటాలి అంటే వారు దేవునికి కలిగి జీవించారు. దేవునికి కోపము రేపేవారిగా కనానీయులు ఉన్నందున దేవుడు ఆ కనాను దేశము నుండి అక్కడ వారిని గెంటేసి ఆ కనాను దేశాన్ని ఈ ఇశ్రాయేలీయులకు స్వాస్థ్యముగా ఇవ్వబోతున్నాడన్న సంగతిని గతములో చూసాము. మనము రాబోవు దినాల్లో కూడా చూడబోతూ ఉన్నాం. ఆమేన్. అలాగే తీర్పులను గురించి కూడా ఇక్కడ మనం చూడబోతున్నాం. అయితే ఇక్కడ ఒక జాతిగా స్థిరపరచబోతున్నాడు. అది చరిత్ర మనకు రాబోవు దినాల్లో ఇక్కడ తెలియజేయబడతా ఉంది. ఇదిగో ఈ గ్రంథములో మోషే చేసినటువంటి పని ఆ మధ్యలో ఉండిపోయింది. దేవుడు యెహోషువను ఏర్పాటు చేసుకుని తర్వాత పనిని ఎలా ముందుకు నడిపించాడో మనం చూడబోతున్నాం. ఆయన జీవితము దేవునికి చిత్తానుసారంగా ఉన్నందున ఆ యెహోషువను ఎన్నుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. 6వ అధ్యాయములోనేమో యెరికో పట్టణము యొక్క పతనము, అలాగే గిబ్యోనీయుల యొక్క యుద్ధము, పగలు పొడిగించేటటువంటిది చూడబోతున్నాం. అది 10వ అధ్యాయాలు. ఇవి ప్రాముఖ్యమైనటువంటి అద్భుతాలుగా ఈ గ్రంథములో రాయబడ్డాయి. అయితే ఇక్కడ దేవుడు ఈ గ్రంథములో చెప్పేటటువంటి సంగతి ఏంటంటే, నా నిబంధన ఎప్పుడూ తప్పిపోదు. ఆమెన్, హల్లెలూయా. మనుషులమైనటువంటి మనము, ఇశ్రాయేలీల జనాంగము ఆ నిబంధనలో తప్పిపోతున్న సంగతులను చూడబోతున్నాం. ఈనాడు మనము కూడా దేవుడు మనకిచ్చినటువంటి దానిని బట్టి, ఆ భక్తి జీవితాన్ని బట్టి, ఆ విశ్వాసాన్ని బట్టి, ఆ ప్రార్థనా జీవితాన్ని బట్టి మనం తప్పిపోతున్నాం. దాంట్లో నిలకడగా ఉండాలి అని కోరుతున్నాడు ఆయన. మీకు ప్రారంభములో చెప్పి ఉన్నాం, ఏంటి అనంటే తన ప్రజలను రక్షించిన వాడు ఆయనే. ఆమేన్. తన ప్రజలు అంటే ఇశ్రాయేలీల జనాంగము అని గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇప్పుడు ఈనాడు 2024-5 సంవత్సరముల క్రితం మనల్ని రక్షించింది కూడా యేసుక్రీస్తు వారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్ళగలిగితే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఉంటాకి కొన్ని విషయాలు రాయబడ్డాయి. అయితే ఈ యొక్క నిబంధన మూడు విషయాల మీద ఆధారపెట్టాడు ఆయన. ఒకటి, నీ విశ్వాసం ఉండాలి. రెండు, పరిశుద్ధత కలిగి ఉండాలి. మూడు, రక్షణ అనే దాన్ని ఇక్కడ స్పష్టం చేస్తా ఉన్నాడు. అయితే ఇంకా ఏం చెప్పుకొస్తున్నాడు ఈ అధ్యాయములో అంటే, తన ప్రజల పట్ల వారి పక్షముగా నిలబడి వారి కొరకు రక్షణ కార్యాలు చేయుటలో, రక్షించుటలో ఎక్కడా కూడా తగ్గలేదు ఆయన. ఒక తరము నుండి మరొక తరానికి ఆ వారసత్వపు వాగ్దానాన్ని ఉంచాడు. ఆమేన్. మీకు ప్రారంభములో చెప్పుకొచ్చాను నేను, ఆ వారసత్వము అనే వాగ్దానం ఇప్పుడు మనకి ఉన్నదా అంటే ఉన్నది అని మనం గమనించాలి. ఇప్పుడు వారికి వాగ్దానం, పితరులకు చేసిన వాగ్దానం ఇశ్రాయేలుల నుండి ఇదిగో క్రీస్తు ద్వారా, ఆయన రక్తము ద్వారా మనకు విమోచన, ఆయన యొక్క శిలువ మరణ పునరుత్థానము ద్వారా మనము ఆ రక్షించబడి మారు మనసు పొంది మనము పరలోకమునకు మనము చేరబోతున్నాం.
ఆమేన్, హల్లెలూయా. ఇశ్రాయేలీయులకి చెప్పిన మాట ఏంటి? మీరు వాగ్దత్వ భూమి అనగా కనాను దేశాన్ని మీరు స్వతంత్రించుకోబోతున్నారు అన్నాడు. అంతేనండి. అక్కడ మీకు స్వాస్థ్యము ఇవ్వబోతున్నాను అన్నాడు. అక్కడ నేను మీకు ఆస్తిని సిద్ధపరిచాను అన్నాడు. అక్కడ ఆస్తిని నేను మీకు పంచి పెడుతున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇవన్నీ కూడా యెహోషువ గ్రంథము కంటే ముందుగానే ఇవి జరిగాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మేము చేస్తాను అని ముందు భాగాల్లో చెప్పుకొచ్చాడు. యెహోషువ గ్రంథములో చేసి చూపించే ప్రయత్నము దేవుడు చేయబోతున్నాడు యెహోషువ ద్వారా. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మనము ఈనాడుకు మనకు మన కొరకు ఉంచబడిన వాగ్దానం ఏంటి? నమ్మి బాప్తిస్మం పొంది మారు మనసు పొంది రక్షణ పొందినవాడు పరలోకమును సంపాదించుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ కొటేషన్ అలాగే గుర్తుపెట్టుకోండి. ఆ కొటేషన్ వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా ఉంది. ఆమేన్. అంటే వాటన్నిటినీ బట్టి మనం బాధ్యత కలిగి, విశ్వాసము కలిగి, మారు మనసు కలిగి ప్రతి విషయాన్ని కూడా దేవునికి సజీవ యాగంగా సమర్పించుకుని బ్రతకాలి. ఆమేన్, హల్లెలూయా. రక్షణ పొందినది యేసు క్రీస్తు రక్తము ద్వారా. ఆయన నామములో మనము తండ్రిని వేడుకోవాలి. ఆమేన్. అందుకే మనం చేసే ప్రార్థనలో యేసయ్య నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, హల్లెలూయా. అంటే యేసయ్య చెప్పిన మాట ఏంటి? నేను మీకు ఎరిగి ఉంటే, నేను మీకు తెలిస్తే గనక నా తండ్రి మీకు తెలుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నా తండ్రిని కనుక మీరు ఎరిగి ఉంటే నేను ఎవరో నీకు అర్థమవుతుంది. అందుకని మనం చెయ్యాల్సిందేంటి? మనము ప్రభు మార్గము గుండా ముందుకు వెళుతూ తండ్రితో మమేకమవుదాం, తండ్రిని కలుసుకుందాం. ఆమేన్, హల్లెలూయా. చాలు, ఇక ప్రార్థన చేసుకుందాం రండి. చాలా క్లుప్తంగానే చెప్పాను. ఇందులో ప్రాముఖ్యమైన విషయాలను మీ ముందు పెట్టే ప్రయత్నం చేశాను. ఇప్పుడు ఈ ఉపోద్ఘాతము ద్వారా ఆయన మనకు చెప్పుచున్న మాట ఏంటంటే, నేను ఇశ్రాయేలీలకు చెప్పిన మాట ఏదీ కూడా తప్పలేదు. నేను వారికి ఎంత చెయ్యాలనుకున్నానో, ఎలా నడిపించాలనుకున్నానో, వారికి ఎలాంటి లోటు లేకుండా ఎలా నేను చూసుకోవాలనుకున్నానో నేను అలా చూసుకున్నాను.
వారు దారి తప్పిన వారిగా, మాట తప్పిన వారిగా, వెనక్కి తిరిగి చూసిన వారిగా వాళ్ళు ఉన్నారు. ఈరోజు నిన్ను అడుగుతున్నాడు అదే మాట. నువ్వు రక్షించబడిన వాడవు, రక్షింపబడిన దానవు, మారు మనసు పొంది ఉన్నాము, ఆయన రక్తములో చెయ్యవేయవలసిన వారంగా ఉన్నాము. ఆ ప్రభు రక్తమును బట్టి, ఆయన శరీరమును బట్టి మనం బాధ్యత కలిగిన వారంగా ఉన్నాము. అందుకు అపోస్తుడైన పౌలు అంటున్నాడు. పౌలు అంటున్న మాట ఏంటో తెలుసా? సజీవయాగంగా ప్రభువుకు సమర్పించుకోండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు